ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఇప్పటి వరకు మీ ఆదరాభిమానులకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. ఈరోజు మనం తెలుసుకోబోయే topic diabetes. Nowadays diabetes సమస్య అనేది పెరిగిపోతూ ఉంది. diabetes లేక మధుమేహం అనేది రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం వల్ల వస్తూ ఉంటుంది. ఇది జీవక్రియలకు సంబంధించినటువంటి సమస్య. మన శరీరంలో ఉండేటటువంటి ప్యాంక్రియాస్ గ్రంథి ఇన్సులిన్ని ఉత్పత్తి చేయకపోయినా, తయారైనటువంటి ఇన్సులిన్ని మన శరీరపు కణాలు వినియోగించుకునే ప్రక్రియ దెబ్బతిన్నా మన రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి diabetes వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. diabetes అనేది రెండు రకాలుగా ఉంటుంది, టైప్ వన్ diabetes ఇంకా type two diabetes. Type one diabetes మన శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ ప్యాంక్రియాస్లోని ఇన్సులిన్ని ఉత్పత్తి చేసే కణాలను నాశనం చేస్తుంది. దీనివల్ల ఇన్సులిన్ ఉత్పత్తి జరగక రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి, టైప్ వన్ diabetes సమస్య వస్తుంది. ఇది జనరల్గా చిన్న వయసు వారిలో, ముఖ్యంగా ఇరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండేటటువంటి వారిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీన్నే మనం జువెనైల్ diabetes అంటాం. ఇది రావడానికి గల కారణాలు ఆటో ఇమ్యూనిటీ, దీంతో పాటు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్, క్లోమగ్రంథి సిస్టిక్ ఫైబ్రోసిస్కి లోనవడం ఇలాంటివి. టైప్ టూ diabetes చూసుకున్నట్లయితే మన శరీరంలో ఉండేటటువంటి ప్యాంక్రియాస్ గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది, కానీ తగినంత మోతాదులో ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వదు, లేక తయారైనటువంటి ఇన్సులిన్ని మన శరీరపు కణాలు వినియోగించుకోలేవు. వీటి వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి వచ్చేటటువంటి సమస్యనే టైప్ టూ diabetes అంటాం. టైప్ టూ diabetes వయసు ఎక్కువగా ఉండేటటువంటి వారిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. వంశ పారంపర్యత కూడా ఒక కారణము. దీంతో పాటు మనకి జెస్టేషనల్ diabetes తర్వాత కూడా టైప్ టూ diabetes గా కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే స్థూలకాయము, వీటితో పాటు శారీరక వ్యాయామం లేకపోవడం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం, ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కూడా టైప్ టూ diabetes వచ్చే సమస్యను పెంచుతూ ఉంటాయి. అసలు మధుమేహం అనే సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి? వీరిలో ఎక్కువగా ఆకలి ఉంటుంది, ఎక్కువసార్లు మూత్ర విసర్జనకు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది, అధికంగా దాహం ఉంటుంది, ప్రయత్నించకుండా బరువు తగ్గిపోతూ ఉంటారు, ఎంతో నీరసం అనేటటువంటిది ఉంటుంది. వీటితో పాటు పిక్కల్లో నొప్పి, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉండడం, ఏదైనా గాయాలైనప్పుడు అవి మానకపోవడము, చర్మ సంబంధిత ప్రాబ్లమ్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉండడము, కాళ్ళల్లో చేతుల్లో తిమ్మిర్లు, సూదులు పొడిచినట్లుగా అనిపించడము అండ్ కంటి చూపు మందగించడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి మధుమేహం అనే సమస్య ఉన్నప్పుడు ఉంటాయి. వీటితో పాటు ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళాల్సినటువంటి అవసరం పడడం, అంటే యూరినరీ ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ ఒకవేళ ఉన్నట్లయితే అండ్ కుటుంబ చరిత్ర కూడా ఉన్నట్లయితే వంశ పారంపర్యత వల్ల కూడా diabetes అనేటటువంటిది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఒకసారి షుగర్ రిపోర్ట్స్ అనేటటువంటి చేయించుకోవాలి. అయితే మధుమేహం అనేటటువంటి సమస్య వచ్చినప్పుడు ఇంకా జీవితాంతం మెడిసిన్స్ వాడడమే, దీనికి అసలు ట్రీట్మెంట్ అనేటటువంటిది లేదు అనేది అందరూ అనుకుంటూ ఉంటారు. diabetes అనేటటువంటిది ఒక మెటబాలిక్ ప్రాబ్లము. దీన్ని మనం ఎర్లీ స్టేజెస్లోనే గమనించుకొని సరైన ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకున్నట్లయితే మనకి ప్రీ డయాబెటిక్గా ఉండేటటువంటి వాళ్ళకి కంప్లీట్గా రివర్సల్ అవ్వడము అండ్ diabetes ఎస్టాబ్లిష్ అయినటువంటి వాళ్ళకి కూడా homeopathy లో రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుతూ, సరైన డైట్ మెయింటైన్ చేస్తూ, మానసిక ఒత్తిడిని తగ్గించుకొని స్లీప్ ప్రాపర్గా ఉండే విధంగా చూసుకున్నట్లయితే షుగర్ రిపోర్ట్స్ అనేవి కంప్లీట్గా స్టేబుల్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ హోమియోలో మెడిసిన్ స్టాప్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వాల్యూస్ అనేవి పెరగకుండా ఉండడం కూడా ఉంటుంది. అంటే కంప్లీట్గా diabetes అనేది రివర్సల్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అయితే ఈ సమస్యను ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ దాంతోపాటు ఓన్లీ మెడిసిన్స్ వాడడమే కాకుండా లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. డైటరీ చేంజెస్, మానసికంగా ఒత్తిడంత స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడము, నిద్ర ప్రాపర్గా ఉండే విధంగా చూసుకోవడము, తగినంత ఫిజికల్ యాక్టివిటీ ఉండే విధంగా చూసుకోవడము, బరువు ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు బరువు తగ్గించుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఇప్పుడు diabetes తో బాధపడుతున్నటువంటి వాళ్ళకి సమస్య పూర్తిగా రివర్సల్ అయ్యి వాల్యూస్ అంతా కూడా నార్మల్ అవ్వడంతో పాటు మళ్ళీ ఫర్దర్గా ఇది రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా ఉంటుంది. దీనికి హోమియో మెడిసిన్స్ ఎంతగానో సపోర్ట్ చేస్తాయి. కాబట్టి మధుమేహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి సెకండ్ ఒపీనియన్ పరంగా మీకు దగ్గరలో ఉండేటటువంటి మెడినైన్ హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.